హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇంక పొద్దున్నే లేసేసాను. బావ అయితే ఇంక చేనుకైతే వెళ్ళాడండి. రాత్రి 2:30 దాకా చేనులోనే ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ తెల్లవారుజామునే చేనుకి వెళ్ళిపోయాడు. బావ అయితే ఇంకా టిఫిన్ చేస్తాలే రాజు ఇంకా అని అన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా 4 రోజుల నుంచి జ్వరం తగులుతుంది కదండి, ఇంకేమన్నా కర్రీస్ ఏమన్నా చేసినా కానీ తినడు కదా, అందుకని చెప్పేసి ఇంకా నా కోసం అని చెప్పేసి బీరకాయ పచ్చడి చేస్తున్నాను. బావ కోసం అని చెప్పేసి మిరియాల చారు అయితే చేస్తున్నానండి. సరేనా, త్వర త్వరగా అయితే బీరకాయ పచ్చడి చేసేసి మిరియాల చారు అయితే ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. పోతూ పోతూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ కర్రీస్ రెండు ఎలాగున్నాయని చెప్పేసి కమెంట్ చేయండి. సరేనా, చేస్తాను, చూసేయండి. అయితే పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకున్నాం. ఒక పక్క అయితే అన్నం కూడా ఉడుకుతూ ఉంది. ఓకేనండి, పచ్చిమిర్చి అయితే వేగినాయి కదా, అయితే పక్కకు తీసేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవైతే బీరకాయలు మనకు బాగా మగ్గాలండి. బాగా మగ్గిన తర్వాత రోట్లో వేసుకొని నూరేసుకోవచ్చు. మూత పెట్టుకుందాం. సరేనండి, బీరకాయలు అయితే మనకు బాగా ఉడుకుతున్నాయి కదా, ఈ ఉడికేలోపు అయితే మనం అయితే ఇంక సాయిపప్పు అనేది ఫ్రై చేసేసుకుందాం. పక్కన అయితే ఇంకో డేషా పెట్టేసి ఇంక ఇవైతే ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇంక ఇవి కూడా పచ్చట్లోకి ఇంకా వాటితో పాటు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా రోట్లో నూరేసుకోవచ్చు. అయితే ఫ్రై చేసేస్తాం కదండి, బీరకాయలు కూడా పక్కకు తీసేసాను, టమాటాలు కూడా ఫ్రై చేసేసుకున్నాం. ఈ విడివిడిగా ఎందుకు చేస్తున్నా అంటే నూరేటప్పుడు మళ్ళీ అంతా నీరు నీరుగా అయిపోయి నూరడానికి కుదరదని చెప్పేసి విడివిడిగా అయితే మొత్తం ఫ్రై చేసేసాను. ఓకే అండి, బీరకాయ పచ్చళ్ళలోకి మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. బీరకాయలు అలానే వేయించుకున్న టమాటా, ఇవి వచ్చేసి సాయిపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కల్లుప్పు, చింతపండు అయితే మొత్తం వేసేసుకొని రోట్లో నూరేసుకున్నాం. ఒక్కొక్కటిగా వేసుకొని ముందుగా అయితే ఇంక ఇవి వేసేసుకొని నూరేసుకుందాం అండి. ఓకేనండి, ఇంకో అయితే మెత్తని పౌడర్ లాగా అయితే మొత్తం నూరేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసేసుకొని నూరేసుకున్నాం. నూరుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు అలానే చింతపండు వేసేసుకొని నూరేసుకుందామండి. బీరకాయ ముక్కలు అలానే టమాటా ముక్కలు వేసేసుకొని మొత్తం నూరేసుకుందాం. ఓకే అండి, లాస్ట్గా అయితే ఉల్లిపాయ వేసేసుకొని నూరేసుకుందాం. అయితే మొత్తం నూరేయడం అయిపోయింది. ఉల్లిపాయ వేసి కూడా మొత్తం నూరేసుకుంటే వేడి వేడి అన్నంలోకి బీరకాయ పచ్చడి తినేయచ్చు. సరేనా, భోజనం చేసేటప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఓకే అండి, బావకైతే 4 రోజుల నుంచి జ్వరం తగులుతుందని చెప్పేసి ఏం తినట్లేదు. ఇంక అందుకని చెప్పేసి మిరియాల చారు చేయడానికి అయితే మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంక ఇవైతే ముందుగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేసుకుందాం. మిరియాల చారులో ఏమేమి వేస్తారండి మీకు తెలిసిందే కదండి. మిరియాలు, కందిపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవైతే లైట్గా ఫ్రై చేసేసుకొని ఇంకా నూరేసుకోవాలి.
ఇవైతే లైట్గా అయితే ఫ్రై చేసుకున్నాం కదండి. ఫ్రై చేసుకుని అయితే పక్కకు తీసేసుకుందాం. లోకి ఏమేమి వేసుకుంటున్నా ఐటమ్స్ మొత్తం చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఇవైతే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇవైతే పక్కన పెట్టేసాను. ఇంక ఇవి వచ్చేసి తాలింపులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇంకా మనకి ముఖ్యంగా కావాల్సింది చింతపండు, టమాటా అయితే చింతపండులో నానేసాను. ఆయిల్ వేడవుతుంది కదా, తాలింపు వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా బాగా వేగినాయి కదండి. ఇంకా బాగా వేగిన తర్వాత చింతపులుసు, టమాటా అనేది అంతవరకు అయితే కలిపేసుకుందామండి. ఇంక ఇలా టమాటా పిప్పొట్టుకే తీసి పడేసుకోవచ్చు, గుజ్జు అంతా ఇంకా చింతపులుసులో కలిసిన తర్వాత. తాలింపులో కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. చింతపులుసు పోసేసుకుందాం. చింతపులుసు అలానే వాటర్ అయితే పోసేసుకున్నాం కదండి. కారం వేసేసుకుందాం. కారం వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుందాం. టేస్ట్కి సరిపడా కొంచెం కల్లుప్పు వేసేసుకొని ఇంకా అవైతే నూరేసుకుందామండి. ఈ ధనియాలు, జీలకర్ర మొత్తం అయితే ఫ్రై చేసేసుకున్నాను కదా. ఇంకా అల్లం చున్నీళ్ళపల్లి కూడా వేసేసుకొని మొత్తం నూరేసుకుందాం. ఓకే అండి, మనకైతే మిరియాల చారు అయితే బాగా మరుగుతూ ఉంది కదా. బాగా మరిగేటప్పుడే పెట్టుకున్న మసాలా అయితే వేసేసుకుందాం అండి. మొత్తం వేసేసుకొని కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసుకొని ఇంకా వేడివేడి అన్నంలోకి మిరియాల చారు వేసుకొని తినడమేను. టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి బావ అయితే చెబుతాడు. సరేనా, ఇంకా తరతరగా అయితే మొత్తం కలిపేసుకుందాం. స్మెల్కి కడుపు నిండేటట్టు ఉందండి అసలుకి. పొడి వేసిన తర్వాత నూరు పెట్టుకున్న మసాలా వేసుకున్న తర్వాత స్మెల్ అద్దరిపోయింది అసలుకి. 2 నిమిషాలు ఉంచేసుకొని ఇంకా బావకైతే భోజనం పెట్టేసేద్దామండి. ఓకేనండి, బావకైతే ఇంకా అన్నం అయితే వడ్డీచేసానండి. సుహాసినికి అయితే ఒళ్ళు వేడిగా ఉందని చెప్పేసి మందులు అయితే పోస్తున్నాను. బావకైతే బీరకాయ పచ్చడి అలానే మిరియాల చారు వేసి భోజనం అయితే పెట్టానండి. బావ అయితే బాగా సాలిపోయి వచ్చాడు, భోజనం తింటాడు. ఇంక వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.